TBR TV news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట పశ్చిమ బెంగాల్ కోల్కతాలోని మెడికల్ కాలేజ్ జూనియర్ డాక్టర్ని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలి డిమాండ్. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం విజృంభణ పీడీఎస్యువి డిమాండ్. కలకత్తాలోని ఆర్టికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్న జూనియర్ డాక్టర్ మౌమితా దెబ్నాథ్ని అతి కిరాతకంగా అత్యాచారం, హత్య చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేసి ఉరి తీయాలని శనివారం నాడు కాకినాడ జిల్లా జగ్గంపేట ప్రధాన కూడలిలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యువి ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన ర్యాలీ మానవహారం నిర్వహించి చనిపోయిన జూనియర్ డాక్టర్కి నివాళులర్పిస్తూ నినాదాలు చేయడం జరిగింది. సందర్భంగా పీడీఎస్యువి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సతీష్ మాట్లాడుతూ,
స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ మనకు స్వతంత్రం వచ్చింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ ఇంకా మనకు అత్యాచారాలు జరుగుతున్నాయి స్టూడెంట్ల మీద. కావున ఆ ఘటనకే స్పందిస్తూ ఈ రోజున ప్రతి ఒక్కరు దేశవ్యాప్తంగా అన్ని విద్యా సంస్థల్లోని, కాలేజీలోని, యూనివర్సిటీలో ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన తెలియజేస్తున్నారు. ఆ అమ్మాయి మరణానికి వెంటనే అరికట్టాలి, విద్యార్థులపై దాడులను వెంటనే అరికట్టాలి. మెడికల్ కాలేజీ విద్యార్థుల హత్య చేసిన దుండగులు వెంటనే వెళ్దాం. ఓకేమ్మా.
వెంటనే శిక్షించాలి దోషులను, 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 వెంటనే ఆపాలి మహిళలపై అఘాయిత్యాలు వెంటనే.
మహిళలపై హత్యలు చేసిన వారిపై ప్రభుత్వం వెంటనే
రక్షణ కల్పించాలి విద్యార్థులకు వెంటనే.
మహిళలపై దాడులను ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే మహిళలపై దాడులను, మహిళలపై దాడులను, మహిళలపై దాడులను, మహిళలపై దాడులను, మహిళలపై అత్యాచారం చేసిన వారు దోషులను వెంటనే.
కలకత్తాలో మెడికల్ కాలేజీ విద్యార్థులపై హత్య చేసిన దుండగులు.
వెంటనే అరెస్ట్ చేయాలి దుండగులు వెంటనే అరెస్ట్ చేయాలి విద్యార్థులు హత్య చేయని దుండగులు వెంటనే రక్షణ కల్పించాలి విద్యార్థులకు వెంటనే కల్పించాలి మెడికల్ విద్యార్థులకు వెంటనే రక్షణ కల్పించాలి మెడికల్ రక్షణ వెంటనే రక్షించాలి మహిళల సంఘం వెంటనే రక్షించాలి మహిళలు వెంటనే వెంటనే మహిళలకు రక్షణ వెంటనే కల్పించాలి మహిళలకు రక్షణ వెంటనే కల్పించాలి విద్యార్థులకు రక్షణ వెంటనే కల్పించాలి విద్యార్థులకు రక్షణ వెంటనే హత్య చేయని దుండగులు వెంటనే అరెస్ట్ చేయాలి హత్య చేయని దుండగులు వెంటనే మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ హత్య చేయని విద్యార్థులు వెంటనే మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ హత్య చేయని మహిళలపై దాడులు వెంటనే అరికట్టాలి మహిళలపై దాడులు వెంటనే అరికట్టాలి మహిళలపై దాడులు వెంటనే శిక్షించాలి దోషులను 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 వెంటనే రక్షణ కల్పించాలి ఉద్యోగస్తులకు వెంటనే రక్షణ కల్పించాలి ఉద్యోగస్తులకు వెంటనే రక్షణ కల్పించాలి విద్యార్థులకు వెంటనే రక్షణ కల్పించాలి విద్యార్థులకు వెంటనే.
రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఎర్రకోట మీద జెండా ఎగరేసినటువంటి ప్రధానమంత్రి గారు ఈ దేశ ప్రజలకు, మహిళలకు, ఎందుకు ఒక డాక్టర్కే రక్షణ లేకుండా పోయిందంటే అసలు భారత ప్రభుత్వం ఏం చేస్తావు? అసలు వెస్ట్ బెంగాల్ ప్రభుత్వాన్ని ఈ పాటికే భద్రం చేయాలి. భద్రం చేయకుండా ఎందుకు ఈ నాటకాలు? అందుకే మేమేమంటామంటే ఒక మహిళా డాక్టర్ని పట్టుకుని, ఎందుకంటే డ్రగ్స్ మాఫియా, ఈ మెడికల్ మాఫియా, డాక్టర్లు కూడా అన్ని ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. అందుకే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అందుకే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వంలో భాగస్వామ్యం అయిన పిల్లలు కూడా అందులో ఉన్నారు. అందుకే దాని మీద దర్యాప్తుల్లో ఏమీ లేవు. అందుకే ఒక మహిళని, ఒక మహిళా డాక్టర్ని ఇరవై మందికి పైగా రేప్ చేసి చంపేసి ఒళ్ళంతా కోచేయడం అనేటువంటి చర్య ఈ భారత ప్రభుత్వం ఉందా లేదా? వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం తక్షణమే బర్తరఫ్ చేయాలి. దాని మీద దర్యాప్తు జరిగే వరకు కూడా మా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం దేశవ్యాప్తంగా మహిళలకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ మహిళలకు న్యాయం జరిగే వరకు, వాళ్ళని ఉరితీసే వరకు అవసరమైతే నా కొడుకుల్ని ఎన్కౌంటర్ చేయాలి. ఇలాంటి ఘటనలు భారతదేశంలో జరగకుండా తగు చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ విజృంభణ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతున్నాను.
గత వారం రోజుల క్రితం స్వతంత్ర వేడుకలు రాకముందే పశ్చిమ బెంగాల్ కలకత్తాలోని మెడికల్ విద్యార్థిని అతి కిరాతకంగా హత్య చేశారు ఆ డిపార్ట్మెంట్ వారే. ఈ రోజున దిశ చట్టం కానీ, నిర్భయ చట్టం కానీ, పోక్సో చట్టం కానీ ఎక్కడా అమలు అవడం లేదు. చట్టాలు వచ్చేసినాయి, పటిష్టంగా చేపడుతున్నాయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి తప్ప ఈ రోజున మహిళలకు కానీ విద్యార్థులకు కానీ ఎక్కడా రక్షణ కల్పించే దాఖలాలు లేవు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఎంతో ఉత్సాహంగా చేసేసుకున్నా చెప్పుకుంటున్న ఈ కేంద్ర ప్రభుత్వం ఒక అమ్మాయికి రక్షణ కల్పించని స్వతంత్ర వేడుకలు జరుపుకుంది చాలా దురదృష్టం. కావున వెంటనే ఆ హత్య చేసిన దుండగుల్ని వెంటనే శిక్షించాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
కార్తికేయ హాస్పిటల్ ఓపీ సిస్టర్ మాట్లాడుతున్నాను. ప్రాణం పోసే డాక్టర్స్కే రక్షణ లేకపోతే భారతదేశంలో ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుందని నిలదీస్తున్నాము. హాస్పిటల్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్కే రక్షణ లేకపోతే కనుక మనిషి ప్రాణాలను ఎలా కాపాడగలరు? ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరు.